ఎన్ని వెరైటీస్ తిన్నా కానీ బిర్యానీ తింటే వచ్చే మజా, ఆ ఫీల్, ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదా. అందుకే నేను ఇక్కడ veg biryani recipe చేస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అన్ని వెజిటేబుల్స్ తీసుకోండి. ఆలు, బీన్స్, క్యారెట్, క్యాలీఫ్లవర్, మీ దగ్గర ఇంకే వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఇందులోనే కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నిమ్మరసం, ధనియాల పొడి, జీరా పొడి, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసుకున్న తర్వాత కసూరి మేతి వల్ల బిర్యానీలో ఒక మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. కసూరి మేతి స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ బిర్యానీ అనే కాదు, ఏ నాన్ వెజ్ బిర్యానీ చేసినా సరే, ఏ వెజ్ టైప్ ఆఫ్ బిర్యానీస్ చేసినా సరే కసూరి మేతి కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే పెరుగు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక థర్టీ మినిట్స్ మ్యారినేషన్ కోసం అని చెప్పేసి పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వెజెస్కి పట్టి చాలా టేస్టీగా తయారవుతాయి. ఇంకో సైడ్ బిర్యానీ రైస్ కోసం అని చెప్పేసి మనం వాటర్ పెట్టేసుకొని అందులో whole garam masala spices add చేసుకోవాలి. కొంచెం పుదీనా, కొత్తిమీర, సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవి బాగా మరిగిన తర్వాత బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. ఈ వెజ్ బిర్యానీ కోసం rice eighty five percent cook అయితే సరిపోతుంది. ఇంకో సైడ్ ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్, షాహీ జీరా, మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోండి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం మసాలా మ్యారినేట్ చేసిన గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఎందుకంటే వెజెస్ అన్నీ ఈక్వల్గా కుక్ అయిపోతాయి, మనకి సాఫ్ట్ అయిపోతాయి. దీని తర్వాత layer by layer rye rice, fried onions, కొత్తిమీర, పుదీనా, కొంచెం గరం మసాలా, నెయ్యి ఇవన్నీ యాడ్ చేసుకుంటూ లేయర్స్ వేసుకోండి. లేయర్స్ వేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని మనం దమ్ చేసుకోవడమే. ఒక ట్వంటీ మినిట్స్ దమ్ ఇస్తే సరిపోతుంది ఈ రెసిపీకి. మనము దీనిపైనుంచి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. లేదంటే మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేదంటే లేదు. దమ్ తీసిన తర్వాత ఒకసారి ఆరోమా చూడండి, ఆ స్మెల్ అబ్బా బాబా, ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది. ఎందుకంటే బిర్యానీ ఏదైనా బిర్యానీనే కదా. వెజ్ లవర్స్కి అయితే ఈ వెజ్ దమ్ బిర్యానీ అనేది ఒక ఫీస్ట్ అని చెప్పొచ్చు. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది రెసిపీ. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చిందో రైస్ అనేది పలుకులు పలుకులుగా. రెసిపీ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Hope you like this video. Thanks for watching.